హిందూ ధర్మం గురించి నువ్వు మాట్లాడావు సనాతన ధర్మాల గురించి మాట్లాడతావు సనాతన ధర్మం గురించి హిందూ ధర్మం గురించి నీ కుటుంబంలో కూడా నువ్వు అమలు ఆలోచించు నువ్వు ఆచరించని హిందూ మత ఆచారాలు ఇవాళ మీడియా ముందుకు వచ్చేటప్పటికి అవి ఏదో అతి పెద్ద గొప్పగా నువ్వు చాలా ఆధ్యాత్మిక ప్రసిద్ధిగాంచినటువంటి స్వామీజీ లాగా నువ్వు మాట్లాడితే నీలాంటి దొంగల్ని ఇవాళ ప్రజలు నవ్వుకుంటున్నారు చూసి అన్ని వ్యవస్థలు గొప్పకూలినట్టే దేవాదాయ వ్యవస్థను కూడా గొప్ప కూల్చిపోయారు మీరు ఇవాళ ఒకటొకటిగా ఒకటొకటిగా చేసుకుంటున్నాం పది మాసాల నుంచి అనేక విధాలుగా ఆలయ పాలక వర్గాల్లో కానీ ఆలయాల్లో జరిగే కైంకర్యాల గురించి కానీ అన్న ప్రసాదాల గురించి కానీ ఎన్నో శ్రద్ధ ఆసక్తులతో పనిచేస్తుంటే ఎప్పటికి ఇంకా కుదురుపు పడడానికి ఇంకా కొంత సమయం పడుతుంది